హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో కేదారేశ్వర వ్రతం ఎలా చేసామో వీడియోలో చూద్దామండి. మావి వారాల నోములండి. కార్తీక మాసంలో ఒక్కోసారి నాలుగు వారాలు వస్తాయి, ఒక్కోసారి ఐదు వారాలు వస్తాయి కదా. ఆ వారాల్లో ఏదైనా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఏ వారమైనా ఎంచుకొని మన వీలు బట్టి స్టార్ట్ చేసుకోవచ్చు. మేము ఈసారి ఫస్ట్ వారమే చేసామండి. వ్రతానికి ముఖ్యంగా కావాల్సింది అత్తిరసాలండి. మేము అత్తిరసాలు అంటాము. మాది జాయింట్ ఫ్యామిలీ కాబట్టి ముగ్గురికి పెడతామన్నమాట. ఒక్క జంటకి నలభై రెండు నలభై రెండు అత్తిరసాలు, నలభై రెండు ఆకులు, నలభై రెండు వక్కలు, నలభై పసుపు ముద్దలు ఇలా చూస్తూ ఉండారు కదండి వీడియోలో, అలా ఉంటాయి. అమ్మవారికి మాత్రం ఇరవై ఒకటి పెడతాము. అట్లే పసుపు నోము దారాలు అంటాము. పసుపు దారాలు కూడా మేము నైన్ మెంబర్స్ కాబట్టి నైన్, అమ్మవారికి ఒకటి, పది అవుతాయండి, టెన్ అవుతాయి. అట్లే లక్ష్మీ కాసులు కూడా మూడు ఉన్నాయి చూడండి, ముగ్గురికి ముగ్గురికి మూడు. ముందుగా పసుపుతో అమ్మవారిని గణపతిని చేసుకుంటామండి. ముందుగా గణపతికి అమ్మవారి గణపతికి పూజ చేస్తాము. అలాగే అమ్మవారికి కూడా ఆ పసుపు అమ్మవారికే పూజ చేస్తాము. మా పూజ మేమే చేసుకుంటామండి. మాకు వచ్చినంత వరకు మేమే చేసుకుంటాము, స్వామిని ఏం పిలిపించము. మా పెద్దవాళ్ళు పొద్దు కుంకేటప్పుడు స్టార్ట్ చేయాలని చెప్పేవాళ్ళు, అంటే సూర్యుడు అస్తమించేటప్పుడు చేయాలి అనేవాళ్ళు. అలాగే మేము ఐదున్నరకి స్టార్ట్ చేస్తామండి పూజ. కేదారేశ్వర వ్రత కల్పం అని ఒక బుక్ ఉంటుందండి. ఆ బుక్కులో అన్నీ ఉంటాయి, చదవలసిన అష్టోత్తరము, కథ అన్నీ ఉంటాయండి. దాన్ని చూసి చదువుకుంటాం మేము, దాని ప్రకారమే పూజ చేసుకుంటామండి. రోజు మేము తులసమ్మకు కూడా పూజ చేస్తామండి. పూజ అంతా అయిన తర్వాత మేము తులసమ్మకు ఒక తాంబూలం ఇస్తాము, అమ్మవారికి ఒక తాంబూలం ఇస్తాము. మా పూజ అంతా అయిన తర్వాత ముత్తైదుల్ని పిలిచి వాళ్ళకు కూడా అందరికీ తాంబూలం ఇస్తామండి. మేము మూడు రోజులు అమ్మవారు అఖండలం అలాగే వెలుగుతూ ఉంటుంది, అమ్మవారిని అలాగే నిలుపుకుంటాం మూడు రోజులు. మూడో రోజు తర్వాత మేము నిమజ్జనం చేస్తామండి. పూజ అయిన తర్వాత ముత్తైదులకు తాంబూలం ఇస్తాము. మేము పూజ అయిపోయిన తర్వాత మూడో రోజు నిమజ్జనం చేసేసి అరుణాచలం బయలుదేరినామండి. అరుణాచలం ఆ ప్రయాణం ఎలా జరిగిందో చూద్దామండి. గురువారం ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అంతా బయలుదేరినామండి మేము ఇక్కడి నుంచి. దారిలో ఇక్కడ టిఫిన్ చేసుకొని నెక్స్ట్ టెంపుల్కి బయలుదేరినాము. ఇక్కడ తిరుమంజర గోపురం అని ఉంటుంది, దీనికి దగ్గరలోనే మా హోటల్ అండి. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ దగ్గర మా హోటల్కి ఈ ఈ గోపురం ఎంట్రన్స్ దగ్గరలోనే ఉంటుంది కాబట్టి రద్దీ ఏం లేదని తెలిసింది. అందుకని వెంటనే వెళ్ళి రెడీ అయ్యి వెంటనే దర్శనానికి వెళ్ళినాము. ఏమీ జనాలు ఎక్కువ లేరు కాబట్టి త్వరగా దర్శనం చేసుకోగలిగినాము. ఇంతకుముందు ఒకసారి వెళ్తే చాలా చాలాసేపు రెండు గంటలు అట్లా క్యూలో ఉండాల్సి వచ్చింది. ఈసారి నేరుగా వెళ్ళి త్వరగా అన్ని లోపల ఉండే ఉపాలయాలు అన్నీ నీట్గా చూసుకోగలిగినామండి. దేవుని దర్శనం కూడా చాలాసేపు, దే స్వామిని కూడా చాలాసేపు చూసాము. ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, ఇవి లోపల ఉండే దేవుళ్ళు.
ఇక్కడ ఉండే సాములను కూడా నేను video తీసుకోగలిగాను. స్వామి అమ్మవార్లు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా. ఇక సుబ్రహ్మణ్య స్వామి దర్శనమైన తర్వాత, స్వామి దర్శనమైన తర్వాత ఈ ఉపాలయాలన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను video తీసుకున్నాను. ధ్వజస్తంభము, చిన్న నంది ఇక్కడ. రాజగోపురం కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉంటుందండి. రెండు సార్లు వెళ్ళాము మేము లోపల టెంపుల్లోకి, రెండు సార్లు వెళ్ళాము. ఇది కార్తీక మాసం కాబట్టి పెళ్ళిళ్ళు కూడా ఎక్కువ జరుగుతాయి. ఆ తర్వాత ఈ వృక్షాన్ని ఇంతకుముందు చూడలేదు కానీ ఇదే ఫస్ట్ టైం చూడడము. దీన్ని బదరిక వృక్షము అంటారు. బిల్వ వృక్షము, రావి వృక్షము రెండు కలిసి ఉంటాయి కాబట్టి దీన్ని బదరిక వృక్షం అంటారు. దీనిలో దేవ దేవతామూర్తులు కొలువై ఉంటారు. మేము కూడా చూసాము. ఆ పేర్లన్నీ చెప్పకూడదు కాబట్టి ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఈ వృక్షాన్ని మీరు ఈసారి వెళ్ళినప్పుడు చూడండి. గిరి ప్రదక్షిణలో ఈ ఈ దేవాలయాలన్నీ కూడా మనము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు వస్తాయి కదండి. ఇవన్నీ కూడా చూసుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తాము. నైరుతి లింగము, యమలింగము ఇవన్నీ చూస్తాం కదా. ఇవన్నీ దర్శనం అయిన తర్వాత మేము నెక్స్ట్ డే రిటర్న్ అయినామండి. Thank you for watching.